అనగనగా నాగారం అనే ఊరికి పక్కనే ఒక పెద్ద అడవి ఉంది. ఒకరోజు ఒక వేటగాడు నాలుగు కుక్కలతో అడవికి వేటకు వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటున్న మునికి తపోభంగం కలిగించాడు. అప్పుడా ముని కోపంతో రాక్షసుడివైపోమని శపించాడు. కుక్కలతో కలిసి అడవిలోనే ఉండమన్నాడు. అప్పుడు వేటగాడు ముని కాళ్లమీద పడి క్షమించమన్నాడు. అప్పుడా ముని, నువ్వడిగే ప్రశ్నలకు ఎవరైనా సమాధానం చెప్పినప్పుడు శాప విమోచనం కలుగుతుందని ఓ మూడు ప్రశ్నలు ఆ రాక్షసుడికి చెప్పాడు. దీంతో ఆ రాక్షసుడు అడవిలో నుంచి వెళ్లేవారిని ఆపి మూడు ప్రశ్నలు అడిగేవాడు. వాళ్ళు సరైన సమాధానం చెప్పలేకపోయేవారు. దాంతో వాళ్లను పట్టుకెళ్లి తన వ్యవసాయ భూమిలో పెట్టి వాళ్లచేత వెట్టి చాకిరీ చేయించేవాడు. అలా వందలాది మంది బాటసారులు రాక్షసునికి బానిసలుగా మారిపోయారు. ఆ బానిసలు పారిపోకుండా ఎప్పుడూ నాలుగు కుక్కలు నాలుగు దిక్కులా కాపలా కాస్తూ ఉండేవి. ఎవరైనా తప్పించుకుని వెళ్లాలని చూస్తే అవి వెంటబడి వేటాడి చంపేసేవి. అలా చాలామంది చనిపోయారు. ఇదంతా జరుగుతుండగానే నాగారంలో రామయ్య అనే రైతుకు వానాకాలంలో తన పొలంలో ధాన్యం బాగా పండింది. నాగారంలో పండిన ధాన్యం అమ్మాలి అన్నా, ఇంట్లోకి సరుకులు తెచ్చుకోవాలి అన్నా మధురా నగరం వెళ్లాల్సిందే. అక్కడికి వెళ్ళడానికి అడవి నుంచి తప్ప వేరే రహదారి మార్గం లేదు. కాని ఆ అడవి దాటి వెళ్ళాలి అంటే ఆ రాక్షసుణ్ణి తలచుకుని రామయ్యకు భయం వేసింది. రామయ్యకు బాలరాజు అనే కొడుకున్నాడు. అతడు చాలా తెలివైనవాడు మాత్రమే కాదు, ధైర్యవంతుడు కూడా. బాలరాజు రామయ్యతో మాట్లాడుతూ, రాక్షసుడైతే భయమెందుకు నాన్నా, వాడి ప్రశ్నలకు నేను సమాధానం చెప్తాగా, బండి మీద ధాన్యం వేద్దాం పద అన్నాడు. నువ్వు చెప్పగలవో లేదో నాన్నా, చెప్పకుంటే నువ్వు మళ్ళీ మాకు దక్కవు అన్నాడు తండ్రి భయపడుతూ. తల్లి కూడా వారించిందే. కాని బాలరాజు వినలేదు. మనం మనుషులం, వాడికంటే తెలివితేటలు మనకే ఎక్కువ ఉంటాయి నాన్నా అని ధైర్యం చెప్పాడు. బండి మీద ధాన్యం వేసుకుని పట్నం వెళుతున్న బాలరాజును గ్రామ పెద్దతో పాటు గ్రామస్తులంతా ఆశ్చర్యంగా చూసి వెళ్ళొద్దని వారించారు. కాని బాలరాజు మాత్రం ధైర్యంగా ముందుకు కదిలాడు. అడవి మధ్యకు వెళ్ళేసరికి ఆగు అంటూ పిడుగులాంటి అరుపు వినబడ్డది. పర్వతంలాంటి ఆకారంతో రాక్షసుడు ఎదురుగా నిలబడి ఉన్నాడు. వేలెడంత లేవు, ఎంత ధైర్యం నీకు! ఇక్కడికి రావాలంటే అందరూ భయపడతారు. అలాంటిది బండి తీసుకుని మరీ ధైర్యంగా ఈ దారిలో వచ్చావు. నా గురించి తెలిసే ఈ సాహసం చేశావా అని రాక్షసుడు గర్జించాడు.
నువ్వు మూడు ప్రశ్నలు అడుగుతావట కదా, జవాబు చెప్పకుంటే బానిసలుగా మార్చి వ్యవసాయం చేయించుకుంటావని మా ఊళ్ళో అందరూ చెప్పుకుంటున్నారు. అవేంటో అడుక్కో, సమాధానాలు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు బాలరాజు ధైర్యంగా. అయితే మొదటి ప్రశ్న విను. తొలకరి చినుకు మొట్టమొదట ఎక్కడ పడుతుంది అని రాక్షసుడు అడగ్గానే ఆకాశంలో అని బాలరాజు ఠక్కున సమాధానమిచ్చాడు. భలేగా చెప్పావురా బుడ్డోడా. ఇంతకు ముందు వచ్చిన వాళ్ళంతా చెట్టు మీద గుట్ట మీద అంటూ చెప్పారు. నువ్వు చెప్పిందే సరైంది. రెండో ప్రశ్న అడుగుతున్నాను, ఉదయం లేవగానే చేసే మొదటి పని ఏది అని అడిగాడు. బాలరాజు ఒక్క క్షణం ఆలోచించి నిద్రలేవడం అని చెప్పాడు. ఆ సమాధానం విన్న రాక్షసుడు సంతోషంగా, ఇది కూడా భలేగా చెప్పావు. గతంలో అందరూ లేవగానే పళ్ళు తోముకుంటామని, పొలం పనికి పోతామని ఇలా ఏవేవో నోటికొచ్చిన తిక్క సమాధానాలు చెప్పారు. నువ్వే సరిగ్గా ఆలోచించి చెప్పావు అంటూ మెచ్చుకున్నాడు. ఇక చివరి ప్రశ్న, ఇప్పుడు నేను మనసులో ఏమనుకుంటున్నానో చెప్పు అన్నాడు రాక్షసుడు. పదిహేనేళ్ల ఈ పిల్లవాడు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేడు, అప్పుడు వీణ్ణి కూడా తీసుకెళ్లి బానిసల్లో కలిపేస్తాని అనుకుంటున్నావు కదా అన్నాడు. బాలరాజు సమాధానం పూర్తయ్యేలోపే కెవ్వున కేకపెట్టి కింద కూలిపోయాడు రాక్షసుడు. నిమిషాల్లో రాక్షస రూపం కాస్త వేటగాడి రూపంలోకి మారిపోయింది. అతని వెంట ఉన్న నాలుగు కుక్కలు నాలుక చాపి మొరగడం ప్రారంభించాయి. జరిగేదంతా ఆశ్చర్యంగా చూడసాగాడు బాలరాజు. బాలక, నీ వల్ల నాకు శాప విమోచనం జరిగింది. ఇక వింధ్యా పర్వత ప్రాంతంలో ఉన్న నా భార్యా పిల్లల దగ్గరికి వెళతాను, సెలవు అంటూ వెళ్ళిపోయాడు. కుక్కలు నాలుగు అతణ్ణి అనుసరించి వెళ్ళిపోయాయి. ఇంతలో బానిసలంతా బిలబిలమంటూ వచ్చి బాలరాజును చుట్టుముట్టారు. తమకు విముక్తి కలిగించినందుకు కృతజ్ఞతలు చెప్పి బాలరాజుకు బాలవీర బిరుదును ఇచ్చి సత్కరించారు. చూసారా, బాలరాజు ధైర్యమే రాక్షసుడికి ఎదురుపడే సాహసాన్ని ఇచ్చింది. అయ్యో, ఏం ప్రశ్నలు అడుగుతాడో, పెద్ద పెద్ద వాళ్లకే వాటి జవాబులు తెలియలేదు, నేనెలా చెప్పగలను అనే డౌట్ అస్సలే లేకుండా ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో రాక్షసుణ్ణి ప్రశ్నలు అడగమన్నాడు. భయం లేని చోట ఆలోచన చురుగ్గా ఉంటుంది. అందుకే తనలోని లాజికల్ థింకింగ్ని తట్టిలేపాడు. అన్ని ప్రశ్నలకు సరైన జవాబులు చెప్పగలిగాడు. పరీక్ష రాసేటప్పుడు గాని, భవిష్యత్తులో మీరు పెద్దయ్యాక ఇంటర్వ్యూలకు అటెండ్ అయినప్పుడు గాని ఇలాంటి యాటిట్యూడే మీకు విజయాన్ని ఇస్తుంది. అలా logical thinking, critical thinking skills పెంచుకోవాలంటే పుస్తకాలు బాగా చదవాలి. మీ చుట్టూ ఉన్న మనుషుల మనస్తత్వాలను విశ్లేషించుకుని అర్థం చేసుకోవాలి. మరింకెందుకు ఆలస్యం, ఇక పుస్తకాలతో దోస్తీ మొదలు పెట్టండి.